నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
BRS పార్టీ నాయకులం కూర్చొని ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల, గ్రామాల లోపల, మన నెల్లికుదురు మండల పరిధి లోపల, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్న, తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత దృష్ట్యా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల మనము మన కార్యకర్తలను, మన నాయకులను గెలిపించుకోవాలంటే సమిష్టిగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకత్వం సమిష్టిగా పనిచేసి మరి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే స్థానిక సంస్థల ఎన్నికల లోపల గెలుపొందడానికి అవకాశం ఉన్నది. ఈ సందర్భంగా మేము మా పార్టీ నాయకులకు, అధిష్టానానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీలో మేము మొదటి నుంచి కష్టపడి ఉద్యమం నుంచి కానీ నేటి వరకు పార్టీకి అనేక రకాలుగా పార్టీ ఇచ్చినటువంటి పిలుపుకు కష్టపడి ఉన్నాం. కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు గ్రామీణ స్థాయిలో సర్పంచ్ల నుంచి మొదలుకొని జడ్పీటీసీ వరకు కూడా ఈరోజు జడ్పీటీసీ ఎన్నికల లోపల మేము కూడా జడ్పీటీసీగా టికెట్ ఆశిస్తున్నాం. పార్టీ లోపల ఇక్కడ ఎమ్మెల్యే గారి గెలుపు కోసము, ఎంపీ గారి గెలుపు కోసం, గవర్నమెంట్ రావడం కోసము తీవ్రంగా కృషి చేసినాము. మా విలేజ్ నుంచి కూడా 3 టర్ములు కూడా మేము లీడ్ కూడా ఇచ్చినాం. ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల లోపల కూడా మా విలేజ్ నుంచి లీడ్ ఇవ్వడం జరిగింది. మరి అందరూ గమనిస్తున్నారు, పార్టీ నాయకత్వం అంతా కూడా గమనిస్తుంది. అనేక కష్ట నష్టాల కూర్చి ఈరోజు పార్టీలో కొనసాగుతున్నాం. ఈ సందర్భంగా జడ్పీటీసీ టికెట్ ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా ఎవరినో డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులను డబ్బులను చూసి టికెట్లు ఇస్తే మరి మేము పార్టీ సమయం ఇచ్చినాం కదా, పార్టీకి సమయం విలువైనదా డబ్బు విలువైనదా నాయకత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మాకు డబ్బు లేకపోవచ్చు, కానీ మా యొక్క సమయాన్నంతా కూడా, వ్యక్తిగత జీవితాన్నంతా కూడా, మా కుటుంబాన్ని వదిలిపెట్టి కూడా పార్టీ కోసం శ్రమించినాం కదా, మరి మాకు అవకాశాలు కల్పించాలి. మేమే కాదు, మాతో పాటుగా ఉద్యమ కాలం నుంచి పనిచేసినటువంటి మిత్రులందరూ ఉన్నారు, పార్టీల కోసం కష్టపడ్డ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులను గుర్తించి ఎవరికి ఇచ్చినా వారికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఇంకొకటి ఏం చెప్తున్నాం, ఇక్కడ ఈ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి నాయకత్వం, మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు అయితేమి, మాజీ పార్లమెంటు సభ్యురాలు ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షురాలు కవితమ్మ గారైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి తక్కలపల్లి రవీంద్రరావు గారు అయితేనేమి, ఈ ప్రాంతాన్ని నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు అయితే, వీరంతా కూర్చొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి గ్రామీణ ప్రాంతంలో నుంచి విలేజ్ల సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఎవరికి ఇస్తే బాగుంటుంది, మీరందరూ సమిష్టి నిర్ణయం కూర్చోవాలి. ఎవరో ఒకరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడికో పిలిపించుకొని మీకు టికెట్లు ఇస్తున్నాం, మీరు చూసుకోపోండి, మీరు చేయపోండి, లేదు ఊర్లలో కార్యకర్తల ప్రమేయం లేకుండా కార్యకర్తల సమావేశాలు నిర్వహించకుండా పేర్లు ఇవ్వండి అని ఏకపక్షంగా పేర్లు ఇస్తే ఇవాళ పార్టీ నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలి. పార్టీ హైకమాండ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డటువంటి వాళ్లకు ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలి. ఖచ్చితంగా జడ్పీటీసీగా ఈరోజు గట్టిగా మేము ప్రయత్నం చేస్తున్నాం, మాకు ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలంటున్నాం. పని చేసిన వాటికి, పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వారికి ఎవరికి ఇచ్చినా కానీ వారికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, పార్టీని గెలిపించుకుంటాం, పార్టీ గెలవాలి. కాబట్టి మేము ముందుగా చెప్పేది ఏంటంటే ఏకపక్ష నిర్ణయాలకు స్వస్తి పలికి సమిష్టి నిర్ణయాలు తీసుకొని పార్టీ నాయకులందరినీ కలుపుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా పార్టీ హైకమాండ్కి విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికోసము రాష్ట్ర స్థాయి దాకా కూడా మేము పోతాం, వారి దృష్టికి కూడా.
నేను 2001 నుండి ప్రస్తుతం వరకు టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నా. 2001లో నేను సర్పంచ్గా, తర్వాత 2010 నుంచి 15 వరకు నెల్లికుదురు మండల ఆనాటి టీఆర్ఎస్ పార్టీలో నేను మండల పార్టీ అధ్యక్షుడిగా 2 సార్లు, అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీగా కూడా బీసీసీఎల్ ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లాకి ఉపాధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఒక కార్యకర్తను, సీనియర్ కార్యకర్తను, ఒక ఉద్యమకారుణ్ణి. నా పట్ల కేసులు కూడా ఉన్నాయి. పూర్తి స్థాయి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ఈనాటి BRS పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి వాడిని. 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఏ ఒక్క పదవి ఇవ్వకున్నా, ఎలాంటి పనులు ఇవ్వకపోయినా పార్టీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ, వారి పట్ల ఉన్నటువంటి గౌరవంతోని ఇప్పటి వరకు కూడా 25 సంవత్సరాలుగా పార్టీలో నేను కొనసాగుతున్నా. కానీ మరి మాజీ ఎమ్మెల్యే గారు శంకర్ నాయక్ గారు అనేక సార్లు నీకు కుర్చీ ఉంది, నీ కుర్చీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, 3 కాళ్ళు అయినాయి, 4 కాళ్ళు అయినాయని చెప్పడమే తప్ప నన్ను కావాలని ఇబ్బందులు పెట్టి ఏ రోజు కూడా పార్టీ పట్ల పార్టీ పదవులు నాకు ఇవ్వలేదు. అయినా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి టికెట్ ఇస్తే 3 సార్లు కూడా వారికి నేను సేవ చేయడం జరిగింది. వారు నన్ను పిలిచి మీరు జడ్పీటీసీగా పోటీలో ఉండాలి, నువ్వు పోటీలో ఉంటున్నావు అని చెప్పేసి ఉదయం చెప్పడం, సాయంకాలం కల్లా ఇంకోరు చెప్పడం అనేటువంటిది ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా నేను చెప్తున్నా, గౌరవనీయులైనటువంటి ఈ ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తక్కలపల్లి రవి.
ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా మరి జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎంపీ గారు అయినటువంటి కవిత గారు, మాజీ మంత్రి మరి రాథోడ్ సత్యవతి గారు, మరి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్ నాయక్ గారు, వీరందరూ కూడా కూర్చొని సమిష్టి నిర్ణయంతో మరి ఉద్యమకారులకు అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని స్థానికేతరులకు తీసుకొచ్చేటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. స్థానికులకు మాత్రమే టికెట్ ఇవ్వాలి, అందులో ఉద్యమాలల్లో పనిచేసినటువంటి వాళ్ళకే టికెట్ ఇవ్వాలి, వాళ్ళని మాత్రమే గెలిపించుకోవడానికి సమిష్టి నిర్ణయంతో సమిష్టి నాయకత్వం మొత్తం కూడా ఇవాళ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికలల్లో కేసీఆర్ గారిని ఎందుకు మనము వదులుకున్నామా అని చెప్పేసి ఇవాళ ప్రజలు కూడా భావిస్తూ కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచడానికి, కేసీఆర్ నాయకత్వంలోనే మనకు భరోసా ఉంటుంది అని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి పరిస్థితులలో సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరికి వారే మాట్లాడుకుంటూ పోతే పార్టీకి నష్టం జరిగేటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి రాష్ట్ర పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జిల్లా పార్టీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులకు అవకాశం ఇవ్వండి. ఒకవేళ ఉద్యమకారులకు ఇంతకుముందు అవకాశం లేకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది. ఆ నష్టాన్ని మరి పూడ్చవలసిందిగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మరి జిల్లా పార్టీని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏ ఒక్కరి యొక్క ఆజమాయిషి కాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. మరి సొంత జాగిరిగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ అందరిది, పార్టీ సమిష్టిగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తప్ప ఏ ఒక్క నాయకుడు ఇది నాది అని చెప్పేసి మరి రాజరిక పోకడలను పోవద్దు అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది పార్టీ, ఇది కేసీఆర్ గారి పార్టీ. ఈ పార్టీ యొక్క ఉద్దేశం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఉద్దేశంతోనే రాష్ట్రాన్ని తెచ్చుకోవడం కొరకు మేము అనేక కష్టాలు పడ్డాం, అనేక బాధలు పడ్డాం, అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినాం. కానీ ఇవాళకి కూడా మాకు ఎప్పుడు అవకాశం రాలే. ఇవాళ జడ్పీటీసీ అనేటువంటిది బీసీ జనరల్ అయినటువంటి దానికి కూడా మరి మమ్మల్ని కాదు అని చెప్పేసి డబ్బులు ఉన్నటువంటి వాళ్లకు, బ్యాగులు తీసుకొచ్చేటువంటి వాళ్ళకు పెద్ద పెద్ద మరి నిర్ణయాలు తీసుకోవడం, పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది సరైనది కాదు. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు మేము సేవ చేసినాం, పార్టీ టికెట్ ఇస్తే మీకు మేము సేవ చేసినాం, మీ నాయకత్వానికి మొత్తం కూడా మేము సేవ చేసినాం. 25 సంవత్సరాలు మా జీవితం, ఇవాళ 53 సంవత్సరాలు నా వయసు, 28 సంవత్సరాలు పార్టీకి వస్తే నా జీవితం మొత్తం కూడా 25 సంవత్సరాలు ఇందులో మేము మరి మొత్తం వేచించినాం. ఈ పార్టీ కోసం మా సర్వశక్తులు వడ్డినాం.
అనేక రకాలైనటువంటి బాధలు పడ్డటువంటి మమ్మలను ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది తప్ప మాకు డబ్బులు లేవనో లేకపోతే మీరు పనికిరానటువంటి ఆలోచన అది మానుకోవాలి. అది మానుకోకపోతే మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోతాం. స్థానికేతరులను ఎవరైనా తీసుకొచ్చినట్లయితే, ఉద్యమకారులు కానటువంటి వాళ్ళని ఎవరైనా తీసుకొస్తే దీని మీద తీవ్రమైన పోరాటం చేస్తామని చెప్పేసి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.